Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది, నిన్నట్లాగే ఏమైనా వచ్చిందా లేదా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక తెలుసుకోవచ్చు అనమాట. అలాగే నిన్న చూసుకుంటే కూడా మార్కెట్ అనేది మదనపల్లి మార్కెట్ చాలా స్లోగానే పోతుంది ఫ్రెండ్స్. స్టాక్ ఎక్కువ రాకపోయినా కూడా రేట్లు అనేది డౌన్గానే వెళ్తున్నాయి. అలాగే ఈరోజు అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై ఎనిమిదో తారీఖున రెండు వేల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎనిమిదో నెల. ఈ మదనపల్లి మార్కెట్ స్టాక్ అనేది ఈరోజు ఇంకా కొంచెం తక్కువే వచ్చింది. నిన్న పండగ కాబట్టి కో కోత అనేది కోసారో లేదో మరి తెలీదు. ఈ మదనపల్లి మార్కెట్లో నిన్నటి మీద ఈరోజు ఇంకా తక్కువగానే ధర అనే స్టాక్ అనేది దిగిందనమాట నైట్కి. ఇప్పుడు తెల్లవారితే అయితే ఏమైనా మళ్ళీ స్టాక్ ఏమైనా వస్తుందేమో చూడాలి ఫ్రెండ్స్. ఇప్పుడు టైం అయితే ఆరు అవుతుంది. తెల్లారితో ఆరు గంటలకి ఈ వీడియో అనమాట. ఇంకా ఒక్కొక్కసారి ఏడు గంటలకు కూడా సరుకు అనేది వస్తూ ఉంటుంది మదనపల్లి మార్కెట్. ఈ భాగ్యలక్ష్మి మండి చూసుకుంటే తక్కువగానే వచ్చినట్టుంది ఫ్రెండ్స్. ఒక మండికి తగ్గినా ఇంకొక మండీలో పెరిగినా, అలాగే మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే స్టాక్ అనేది తక్కువగా వచ్చింది. మన